الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر.
నెల్లూరు నగరంలోని బుజబుజ నెల్లూరు హజ్మత్ నగర్లో ఉన్న సయ్యద్ ఖాదర్ వల్లీ బాబా దర్గా నందు గంధ మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలు భక్తి శ్రద్ధల మధ్య ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Congress party rural incharge Mallikarjun Reddy, retired ASA Sudhakar, TDP నాయకులు రాము, వాసు, మున్నా పాల్గొన్నారు. అలాగే దర్గా కమిటీ సభ్యులు షేక్ మున్నా, బాబు, సద్దాం, నస్రిన్, షాకీర్, హజరత్, షబ్బీర్, అక్మల్, హుసేన్ బాషా తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం గంధ మహోత్సవాన్ని కులమతాలకు అతీతంగా ఐక్యత సందేశంతో నిర్వహిస్తున్నందుకు దర్గా కమిటీ సభ్యులను ముఖ్య అతిథులు ప్రత్యేకంగా అభినందించారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ గంధ మహోత్సవాన్ని పురస్కరించుకొని 1000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, దీనికి సహాయ సహకారాలను అందించిన దాతలకు పేరు పేరున కృతజ్ఞతలను తెలిపారు. రాబోయే రోజుల్లో దాతల సహాయ సహకారాలతో ఈ గంధ మహోత్సవాన్ని మరింత వైభవంగా నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు దర్గాకు చేరుకొని సయ్యద్ ఖాదర్ వల్లీ బాబా ఆశీస్సులు పొందారు. అనంతరం గంధ మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించిన కోలాట నృత్య ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఖాదరవల్లి దర్గాని మస్తానమ్మ, ఫాతిమా, ఈ మస్తానమ్మ, వీళ్ళంతా మున్నా, జైతున్, షబ్బీర్, బాబు, సద్దాం,
జైతున్, షబ్బీర్, బాబు, సద్దాం, అక్మల్,
అక్మల్,
షాకీర్, నస్రు,
షాకీర్, నస్రు, వీళ్ళందరూ కలిసి కార్యకర్తలకు ఏర్పడి ఈ దర్గాని చాలా వైభవంగా జరుపుతున్నారు, ప్రతి సంవత్సరం జరుపుతున్నారు.
వీళ్ళందరూ
దీనికంతా ముఖ్య కార్యక్రమాలు ఏంటంటే మన మున్నా, షబ్బీర్, మున్నా మున్నా పట్టు పెట్టిందంటే ఖచ్చితంగా జరగదు.
షబ్బీర్ బి,
దేవుడు ఆమెకి ఎప్పుడు డెవలప్ చేస్తాడు, డెవలప్ అవుతుంది ఆయన ఫ్యామిలీ కూడా. ఆమె ముఖ్యంగా ఈ దర్గాకి తిరణాలు చేయడానికి కూడా ఆమె ముఖ్యంగా ముందుకొచ్చి చేస్తూ ఉంది.
మొన్నే.
మున్నమ్మే ఈ ఆమె బాగా దేవుడు చల్లంగా చూసి బాగా డెవలప్ చేస్తున్నాడు. అదే ప్రకారం ఆమె ఇంకా డెవలప్ చేయాలని కమిటీ వాళ్ళందరినీ కూడా భగవంతుడు చల్లంగా చూసి వాళ్ళు డెవలప్ చేయాలని మనసారా కోరుకుంటూ, నేను 95లో బుజబుజ వచ్చాను. దీనికి ముందు నుంచి ఆ దర్గా ఉంది. ఆ దర్గాని డెవలప్మెంట్ అప్పుడు లేదు. ఇప్పుడు మున్నా గారు దర్గా బాగా డెవలప్ చేసి వీళ్ళ కమిటీ అంతా కలిసి బాగా డెవలప్ చేశారు. చాలా సంతోషంగా ఉంది.
ఈ దర్గాలో ఏమన్నా మొక్కుంటే జరుగుతుందా సార్?
జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఇంత డొనేషన్లు కూడా ఇస్తూ ఉన్నారు.
ఇస్తున్నారు డొనేషన్లు కూడా 20లు 30లు,
వాళ్ళు కూడా మేము ఇస్తా ఉన్నాం. మేము ఇచ్చే వాళ్ళు కూడా మేము ఇస్తాం.
20లు 30లు ఇస్తా ఉండారమ్మా.
ఇస్తూ ఉన్నారు. వాళ్ళు కోరుకునేవి జరుగుతున్నాయి కాబట్టి ఈ దర్గా కూడా డెవలప్మెంట్ ఉంది. అందువల్ల అందరూ కూడా భక్తులంతా వచ్చి ఆశీర్వాదాలు తీసుకోవాలని కోరుతున్నాం.
మొదలు పెట్టింది.
ఖాదరవల్లి బాబా దర్గా మా తాత ముత్తాతల కాడి నుంచి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వాళ్ళంత డెవలప్ చేయలేదు, మేమైతే ఇంత డెవలప్ చేసుకుంటా ఉన్నాము.
అదే మా
మొక్కుబళ్ళు ఎవరు మొక్కుబళ్ళు మొక్కున్నా దాన్ని బాగా దేవుడి ద్వారా చల్లద్ది. ఎవరైనా తెలుగు వాళ్ళు కానీ ముస్లిం కానీ మొత్తం ఎక్కువ ఏకమతాలు లేకుండా ఏదాలు భేదాలు లేకుండా అందరం ఏకమత్యంగా మేము దీన్ని డెవలప్గా చేసుకుంటా ఉన్నాము. ఏమైనా మొక్కపొడి ఏమైనా మొక్కున్నా ఉన్న వాళ్ళు కూడా ఆ దేవుడు మాకు అందరికీ ఆ మొక్కులు చెల్లిస్తున్నారు. దేవుడి ద్వారా మాకు ఏ లోటు లేదు.
కార్యక్రమాన్ని సాయం చేసే వాళ్ళందరికీ కూడా.
ఈ కార్యక్రమం సాయం చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
మాకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మాకు ఇంత మాత్రం సాయం చేసి, మాకు ఇంత మాత్రం అందరూ కలిసి సాయం చేసి అందరూ కానీ మాకు సుధన్న కానీ వెంకటస్వామి అల్లుడు అయినా కానీ అందరూ మాకు రాజా కానీ అందరూ మాకు సాయం చేశారు.
మాకు అందరూ సాయం చేశారు. సుధన్న కానీ అందరు కానీ రాజా కానీ
మళ్ళీ వాళ్ళందరూ ఏదో 10 రూపాయలు సాయం చేశారు, 10 మంది సాయం చేశారు.
అందరూ 10 మంది సాయం చేస్తున్నారమ్మా. సాయం చేస్తే ఇంత మాత్రం నిలబడింది.
చేసిన తర్వాత మేము కూడా దీన్ని డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మాకు ఇంకా దేవుడి దానా ఇట్టే కానీ ఉంటే మేము మీదటికి ఇంకా బాగానే ఘనంగానే చేస్తాము.
వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ చేస్తాం.
ఈ దర్గా కట్టి మా తాత ముత్తాతల కాడి నుంచి కట్టారు. అప్పుడు టాంజి ఇంత డెవలప్ అవ్వలేదు. ఇప్పుడు మేము మా హయాంలో ఇంత డెవలప్ చేసాం. మేము ఎవరు వచ్చినా కూడా సంతానం లేని వాళ్ళు కానీ, పెళ్లిళ్ళు కాని వాళ్ళు కానీ, ఆరోగ్యం సరి లేని వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అందరికీ ఆరోగ్యం సరిగా ఉంటుంది, పెళ్లి అవుతుంది, సంతానం కలుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ అంత మేలు జరుగుతుంది కాబట్టి వాళ్ళు మొక్కిన మొక్కుపళ్ళకి వాళ్ళు మాకు డొనేషన్లు కూడా ఇస్తున్నారు.
20లు ఇచ్చిన వాళ్ళే, 30లు ఇచ్చిన వాళ్ళే, 50లు ఇచ్చిన వాళ్ళే, అందరూ ఇచ్చిన వాళ్ళే. మాకు మా సొంతంగా మేము ఏం చేయలేదు, అందరూ సహాయంగా మేము చేసినాము. ఈ గ్రామ ప్రజలందరూ సహాయం చేస్తేనే మేము ఇంత మాత్రం దర్గా కట్టుకొని ఇంత మాత్రం మేము సహాయం చేసినాము. ఈ సహాయం ఎల్లప్పుడూ మాకు ఇట్నే చేయాలని ఇట్నే కోరుకుంటా, ఎల్లప్పుడూ మేము ఇట్టే ఉండాలని ఈ దేవుడు మాకు అందరికీ సహాయం చేస్తా, అందరికీ ఆశీర్వాదం ఇస్తా, ఇట్నే జరుగుతూ ఉంటే దేవుడి ద్వారా సంవత్సరం సంవత్సరం ఇంతకంటే ఇంకా రెట్టింపు చేస్తానని సెలవు.
ఇచ్చిన వాళ్ళకి ఇంకా సాయం చేయాలి.
ఇంకా ఇచ్చిన వాళ్ళకి కూడా, మాకు ఇచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళకి బిడ్డ పాపలు అందరూ లక్షణంగా ఉండి, వాళ్ళు బాగా కలిగి వాళ్ళ సౌకర్యాలు ఉండి అన్నీ ఉంటే ఇంత ఇప్పుడు ఇచ్చిన కన్నా ఇంకా రెట్టింపులు ఇచ్చి బాగా ఇస్తే ఇంతకన్నా ఇంకా రెట్టింపు చేసుకుంటాం మేము. ఇక్కడ దర్గా కాడ ఉత్సవం చేసినప్పుడు అందరికీ అన్నదానం చేసాము మేము. ప్రతి సంవత్సరం అన్నదానం చేస్తున్నాము. 1000 మందికి అన్నదానం పెట్టాము. బుజ్జి నెల్లూరు దర్గా కాడ కార్యక్రమం చేస్తే అందరికీ మేము 1000 మందికి అన్నదానాలు చేసినాము. వాళ్ళు లక్షణంగా ఉండాలా, ఇచ్చిన కార్యకర్తలందరూ లక్షణంగా ఉండాలా. వాళ్ళు ఇచ్చిన దయతోనే మేము ఇంత మాత్రం కట్టుకున్నాము. సంవత్సరం సంవత్సరం ఇదే అన్నదానం జరుగుతూనే ఉంది. ప్రతి సంవత్సరం ఇట్నే ఉంటే ఇంకా ఎక్కువ చేసి 2000 మందికి వేస్తాం. అట్లా ఇచ్చినట్టుగా ఇచ్చేవాళ్ళు కూడా మాకు ధైర్యం చేసి మాకు సహకారం చేసి మా అల్లుడు కూడా మాకు నాయమా కూడా మాకు సహాయం చేస్తున్నాడు. ఇక్కడ ఇచ్చిన సహాయం చేసిన వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. వాళ్ళందరూ లక్షణంగా ఉంటే మేము కూడా లక్షణంగా ఉంటాం. భుజి నెల్లూరు గ్రామస్థంలో ఈ ఉత్సాహం జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఖాదరవల్లి బాబా దర్గా బాగా ఉత్సవం బాగా సంతోషంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంత బాగా జరగద్దని మేము అనుకోలేదు. నెక్స్ట్ ఇయర్ ఇంకా దీనికన్నా ఇంకా బాగా చేస్తాము. ఇంకా అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున అందరూ విచ్చేసి బాగా జయప్రదం చేయాలి. ఇక్కడ ఏ కోరిక తీర్చుకున్నా కూడా మొక్కుబడులు చెల్లిపోతాయి. ఏదైనా సరే, నాది ఈ ఊరు కాదు, నాది ఈ ఊరు అల్లుడు, నేను నా సొంతూరు వేగూరు. వేగూరు నుంచి ఇక్కడికి వచ్చి 15 సంవత్సరాలు మ్యారేజ్ చేసుకుని, కాకపోతే ఇక్కడ ఏం కోరుకున్నా కూడా నాకు జరుగుబాటు అయిపోతుంది. కాకపోతే ఈ దేవుడికి నేను ఎంతైనా పెట్టగలుగుతాను. రేపు సంవత్సరం ఇంకా ఇంకా చాలా చాలా ఎత్తున చేస్తాను. అందరూ ఉన్నారు కాబట్టి గ్రామస్తులు అందరూ, కాకపోతే దీన్ని అందరూ వచ్చి దర్గాకు వచ్చి ప్రతి ఒక్కరు భక్తులు ఏ కోరికలు కోరుకున్నా కూడా ఈ దర్గాకు వచ్చి అది జరుగుతుంది. కావున ఎవరైనా వచ్చి ఈ భక్తులు అందరూ వచ్చి ఈ దర్గాకు వచ్చి అందరూ కోరికలు కోరుకోవచ్చు. ఇక్కడ ఏం జరిగినా కూడా, ఇక్కడ ఏదైనా కోరుకున్నా కూడా అది జరుగుతుంది. మాకు జరిగింది కాబట్టి మేము ఇక్కడికి వచ్చి ఇంత సంతోషంగా చేస్తున్నాము.
أشهد أن لا إله إلا الله. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا محمدا رسول الله. أشهد أن محمدا رسول الله. الله أكبر، الله أكبر، الله أكبر.
కన్నే కొట్టింది తెల్లారేలోగా తొందరపడమని చెవిలో చెప్పింది. ఈ అల్లరి గాలేమో అల్లుకుపోమంది, మాటలతోటి కాలక్షేపం మానేమంటుంది. ఏ బండారు శ్రీవారు మళ్ళీ ఎప్పుడో అవకాశం ఎంచక్కా వాలింది. గోదావరి గట్టు మీద రామచిలుకనే.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture. All the best, good luck, take care.